Welcome to APTODAY NEWS. Visakha TDP MLA Ganta Srinivasarao comments. 5 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ప్రజలు టీడీపీకి విజయాన్ని అందించారు. 151 సీట్లతో అధికారం కైవసం చేసుకున్న వైసీపీ ఇప్పుడు అతి కొన్ని సీట్లకు పరిమితమైంది. సైకిల్ స్పీడ్ కి ఫ్యాన్ కొట్టుకుని పోయింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి అధిక సీట్లు వచ్చాయి. వైసీపీ పార్టీ చాలా నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా రాలేదు. పవన్ కళ్యాణ్ 21 సీట్లకి పోటీ చేస్తే 20 సీట్లు గెలిచి సత్తా చాటారు. తెలుగుదేశం పార్టీ చరిత్రలోని అత్యధిక మెజార్టీతో గెలిచింది. ప్రజలు వైసీపీ పార్టీపై కసితో ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. 6 సార్లు ఎన్నికలు గెలిచిన వ్యక్తిని నేను మళ్లీ ప్రజలు గెలిపించినందుకు ప్రజలకి ధన్యవాదాలు. ప్రజలు ట్రైన్స్, బస్సులు ఎక్కి పక్క ప్రాంతాల నుంచి వచ్చి ఓట్లు వేశారు. ఏపీలో 81% ఓటింగ్ నమోదైందంటే అది ప్రజలు కోరుకున్న మార్పు. భీమిలి నియోజకవర్గంలో మరోసారి చరిత్ర సృష్టించాం. నాకు ప్రజల రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ప్రజలకు ఇచ్చిన మాటకు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కట్టుబడి ఉన్నాయి.
అవి రాలేదు. అవి రాకపోగా వైసీపీ కంటే మా మిత్రపక్షంగా ఉన్న జనసేన పార్టీకి ఎక్కువ సీట్లు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఆ ప్రతిపక్ష పార్టీ పాత్ర కూడా మళ్ళీ జనసేన పార్టీ పోషించాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చూసుకున్నా కూడా అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఆయన ఉంటాడని ఎవరు కూడా అనుకోవట్లేదు. ఇది నిజమైన ఒక ఘోరమైన అవమానకరమైన ఫలితాలు ఇచ్చింది. ఎవరు కూడా ఊహించలేదు. మేము కూడా డెఫినెట్గా మంచి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుందనుకున్నాం. కానీ ఇంత జగన్మోహన్ రెడ్డి ఇంత పతనం అయిపోయే విధంగా ఆ రిజల్ట్స్ మెజార్టీలు కూడా వాళ్ళు గెలిచిన ఏమన్నా ఉంటే అన్ని కూడా నారో మెజార్టీలు. అదే తెలుగుదేశం చూసుకుంటే అన్ని 50,000, 60,000, 70,000, 80,000, 90,000 ఈ విధంగా మెజార్టీలు ఉన్నాయి. అంటే ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చారు, క్రిస్టల్ క్లియర్గా ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ. ఇది గతంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టేప్పుడు రాలేదు, ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రాలేదు. బహుశా భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి రిజల్ట్ ఎవరు చూడలేరు, అటువంటి రిజల్ట్ వచ్చింది.
సార్, అంటే విశాఖని అదే విశాఖని రాజధానిగా ఉత్తరాంధ్ర ప్రజలు ఒప్పుకోలేదా?
ఒకరు అడగండి.
ఇప్పుడు రిషికొండ మీద కట్టిన బిల్డింగ్స్ మీద తొలిసారిగా టీడీపీ జెండాలు ఎగిరింది. ఇప్పుడు నాకు ఎవరు వెళ్ళడానికి లేదు అక్కడికి. ఏం చెప్తారు? వాటిని ఎలా యూజ్ చేస్తారు? ఇదే అన్న క్వశ్చన్.
Not only Visakha రాజధాని, జగన్మోహన్ రెడ్డి గారి ఏ ఒక్క పాలసీని కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. Not only 3 రాజధానులు, లేకపోతే ఆయన తీసుకున్న ఏ ఒక్క పాలసీ దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. అందుకే ఇటువంటి స్పష్టమైన తీర్పు ఇచ్చారు. తర్వాత ఆ ఋషికొండకు సంబంధించి కూడా ప్రజల యొక్క ఆగ్రహం ఏంటో ఈరోజు ఈ చుట్టుపక్కల కాన్స్టిట్యూన్సీలో మెజార్టీ అర్థమవుతా ఉంది. మరి ఇలాగా అన్ని ఎక్కడైతే ఆయన ఒకరి వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడో వాటి ఫలితాలన్నీ కూడా ప్రజలు డైరెక్ట్గా ఓటు రూపంలో చూపించాడు. కాబట్టి తర్వాత ఇట్లా ఏం చేయాలి, ఆ బిల్డింగ్లు ఏం చేయాలి, తర్వాత ఈ మధ్య అనేక ఆరోపణలు వచ్చాయి, భూ ఆరోపణలు వచ్చాయి, రకరకాల స్కామ్స్ వచ్చాయి, గతంలో ఇక్కడ ఉన్న నాయకుల మీద వచ్చాయి. వీటిలన్నింటి మీద కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత దీన్ని అందరూ నాయకులతోటి పార్టీ పెద్దలతో చర్చించి వీటికి న్యాయ విచారణ చేయాలా, లేకపోతే ఏదైనా ఎంక్వైరీ కమిషన్లు వేయాలా, లేకపోతే ఇంకోటి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలా, ఇట్లా ఏం చేయాలని కూడా అందరం పార్టీ ఆలోచించి ఒక నిర్ణయం కూడా తీసుకొని అల్టిమేట్గా ప్రజలకి న్యాయం చేసే విధంగా పార్టీ నిర్ణయాలు ఉంటాయి.
సార్, రాష్ట్రం అప్పుల్లో ఉంది, మీ పథకాలు హైప్ లో ఉన్నాయి. ఈ స్థితిలో మీ ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర పథకాలకా లేకపోతే అమరావతికా?
మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా సంక్షేమ కార్యక్రమాలకు ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. అసలు సంక్షేమ కార్యక్రమాలు నాంది పలికింది, శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కూడా. కాకపోతే ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే ఉన్న ఆస్తులను అమ్మేసి, లేకపోతే పొలాలు లేకపోతే ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు కాదు, సంపద క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన సంపదని పబ్లిక్కి డిస్ట్రిబ్యూట్ చేయాలి.
సార్, ఫస్ట్ ప్రయారిటీ అమరావతికా పథకాలకా?
అన్నీ ఉంటాయి, అన్ని బ్యాలెన్స్ చేసుకుంటాం. ఏది పూర్తిగా అమరావతి అని చెప్పి పథకాలు ఆపేసేది లేదు, పథకాల కోసం అని చెప్పి అమరావతి నెగ్లెక్ట్ చేసేది లేదు. అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం జరుగుతుంది. అంతా అన్నీ కూడా ఈరోజు ఒక అనుభవం ఉన్న ముఖ్యమంత్రి అయినా ఈరోజు ఆయనకి పెద్ద కష్టం కాదు. ఎందుకంటే 2014లో కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు రాజధాని లేదు, లోటు బడ్జెట్, సెక్రటేరియట్ లేదు, అసెంబ్లీ లేదు, చివరికి ఆయన కూర్చున్న కుర్చీ కూడా లేదు. ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే 5 సంవత్సరాల్లో అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్టేట్గా చేశాడు. కాబట్టి ఇప్పుడు డెఫినెట్గా పాలన గాడి తప్పింది, మళ్ళీ ఆ పరిపాలన గాడిలో పెట్టాలి, రెవెన్యూ పెంచుకోవాలి, పథకాలు కొనసాగించాలి, ఇంకా బెటర్గా ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. దీనికి అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవర్ స్టార్ కళ్యాణ్ గారు ఉన్నారు, కేంద్రం నుంచి బ్రహ్మాండమైన మోడీ గారి నాయకత్వంలో సపోర్ట్ ఉంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి తప్పకుండా మేము ఏదైతే చెప్పామో 100% చెప్పి చేసి చూపిస్తాం.
కానీ 14 లక్షల కోట్ల అప్పు ఉంది ఇప్పటికే. 14 లక్షల కోట్ల అప్పులో నుంచి మీరు ఏ విధంగా సంక్షేమ పథకాలు కానీ రాజధాని డెవలప్మెంట్ కానీ చేసే అవకాశాన్ని ఎలా అవుతుంది? సంపద సృష్టి వల్ల అవుతుందా?
ఖచ్చితంగా అన్ని అవన్నీ ఆలోచించుకునే మనం మీకు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో పెట్టేటప్పుడు మాకు ఉన్న అప్పు తెలుసు, కమిట్మెంట్ తెలుసు, అవన్నీ చేయాలంటే ఏం చేయాలో తెలుసు, అవన్నీ ఆలోచించుకొని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీరే చూడబోతా ఉన్నారు. ఏ ఒక్క చెప్పిన సంక్షేమ కార్యక్రమాన్ని కూడా వదిలిపెట్టేది, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. అట్ the same time మళ్ళీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా జోరు అందుకుంటాయి. ఖచ్చితంగా బిగ్ వేలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉంటాయి.
రాష్ట్ర రాజధాని అమరావతి.
ఖచ్చితంగా దాని డిస్కషన్ ఉంది.